ఆహా.
ఈరోజు ఇక్కడ సొసైటీ ఫర్ సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ వారి యొక్క ఆధ్వర్యంలో భారతీయ రిజర్వ్ బ్యాంకు వారు ఆమోదించినటువంటి ప్రభుత్వ బ్యాంకులపై చక్కని కార్యక్రమాన్ని కళాజాత ఆర్థిక అక్షరాస్యతపై అవగాహన కలిగించడానికి చక్కని కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
బ్యాంకులపై అవునండి.
కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా మరి రక్షకుడైనటువంటి ఆ ప్రభువుని ఒక్కసారి మదిలో స్మరించుకొని జయ జయ సర్వేశ్వర దేవా, జయ జయ సాగర్ జగదీశ్వర,
ఓహో, శభాష్. జయ జయ సర్వేశ్వర దేవా, జయ సాగర జగదీశ్వర, జయ జయ సర్వేశ్వర.
తెలియని మూకుల పలుకులు వినుమా,
తెలియని మూకుల పలుకులు వినుమా,
పలుకులు వినుమా, తెలిసిన పాపుల దీనతగనుమా,
తెలిసిన పాపుల దీనత గనుమా.
దీనకములకే చేయుటాకు.
దేవా జయ సాగర జగదీశ్వర, జయ జయ సర్వేశ్వర. జనం నోరు మూసేయ్, నోరు మూసేయాలంతే.
నోరు మూసేరా? ఒరే, రక్షకుడైనటువంటి ఆ ప్రభు మీద ఒక చక్కని సంకీర్తన పాడితే నోరు మూసేమంటున్నావు ఏమిటిరా?
ఆహా, అసలు ఈ రోజుల్లో ఇటువంటి భక్తి పాటలు పాడితే ఎవరు ఉంటున్నారా?
అంటే ఈ రోజుల్లో ప్రభు ఆ రక్షగా మేరీ మాత అంటూ అటువంటి భక్తి పాటలు పాడితే ఎవరు వినరా?
ఎవరు వినడం లేదు.
జనాలు వినాలంటే ఎటువంటి పాటలు పాడాలి?
మంచి ఊపచ్చే పాటలు, సినిమా పాటలు పాడాలి.
అంటే నువ్వు పాడతావా?
నువ్వు వింటావా?
ఒక పాట పాడతా విందాం.
ఏ నాదే నక్కిలిసు గొలుసు, నీ పక్కన పడ్డాదిలే చూడవే పిల్ల, నాది నక్కిలిసు గొలుసు. బామ్మగారు వచ్చేటి వేళ నీకు పూలు తెచ్చేటి వేళ, బామ్మగారు బామ్మగారు వచ్చేటి వేళ నీకు పరవంతలు తెచ్చేటి వేళ, నాది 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 నక్కిలిసు గొలుసు, నీ పక్కన పడ్డాదిలే చూడవే పిల్ల, నాది నక్కిలిసు గొలుసు.
నోరు మూసేయ్.
ఏమిట్రా
ఒరే, ఈ రోజుల్లో ఇటువంటి పాటలు కావాలంటావా?
అసలు ఈ రోజుల్లో కుర్రోళ్ళకి ఏం కావాలి నీకేం తెలుసు సన్నాసి?
అసలు ఈ రోజుల్లో కుర్రోళ్ళకి ఏం కావాలి?
ఈ రోజుల్లో కుర్రోళ్ళకి కావాలి బ్రేక్.
ఓహో, కుర్రోళ్ళకి కావాలి బ్రేకు,
అది చూసిన అమ్మాయిలకు ఒకటే షేకు, ఈ రెండు చూసిన పెద్దోళ్ళకు వ్యాకు డోకు.
అమ్మాయిలకు షేకు. రాకు. మరి ఇటువంటి డోకులు వచ్చే సినిమా పాటలు కాదు. ఒకసారి ఒకనాడు సినిమా పాటలు అంటే ఎంతో చక్కని అర్థాలతో కూడుకున్న పాటలు వచ్చేవి.
అవునండి.
ఎటువంటి పాటలు అయ్యా?
ఎటువంటి అండి?
ఆలయాన వెలసిన ఆ దేవుని నీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఆలయాన అమదలసిన ఆ దేవుని విడిచి నిల్వాలేని జగతి మనకు.
ఓ
మరి అటువంటి
రాజను.
నోరు మూసేయ్. ఇటువంటి పాటలు ఇటువంటి పాటలు పాడడానికి రాలేదు.
ఇది కూడా మంచి అర్థమే ఉంది. ఆహా,
ఇక్కడ ధర్మయ్య వీరయ్య అనే ఇద్దరు వ్యక్తులు స్నేహితులు మాట్లాడుకునే సంభాషణ మనం విందాం.
ఓహో శభాష్. అలాగే నడువు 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 నగన్నా, ఏయ్ నడువు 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 నగన్నా, నడుము కట్టే మనము సంగన్నా, నడుము కట్టే.
ధర్మయ్య, ఎలా బాగున్నావా?
రే నారాయణ, బాగున్నాను రా, నువ్వెలా ఉన్నావు?
నేను బాగా ఉన్నాను.
ఆ ఎక్కడికే ఉంది, పంట వేసే సమయం వచ్చింది, చేతిలో అయితే డబ్బులు లేవు.
ఎక్కడికి వెళ్తున్నావేంట్రా? ఓహో,
సరే వాళ్ళని వెళ్ళి అడిగితే ఆఖరి మన భూషయ్య గారు ఒక లక్ష రూపాయలు అప్పు ఇస్తానంటే వెళ్తున్నా అక్కడికి, అప్పు చేద్దామని వెళ్తున్నా.
లక్ష రూపాయలు అప్పు తెచ్చుకుంటున్నావు, వడ్డీ ఎంత?
ఎంత? నూటికి రెండు రూపాయలే.
ఒరే ధర్మయ్య, నూటికి రెండు రూపాయలు అయితే లక్ష రూపాయలకి నెలకి రెండు వేలు, సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు.
అవును, ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు వడ్డీ భారం పడుతుంది కదరా నీకు.
మరి తప్పదురా, కట్టాలి కదా.
ఒరే, అందుచేతనే మనలాంటి వారి కోసం, మనలాంటి సన్నకారు చిన్నకారు రైతులకు అండగా నిలవాలని మన భారతీయ రిజర్వ్ బ్యాంకు ఆమోదించిన ప్రభుత్వ బ్యాంకులలో మనకి క్రాప్ లోన్లు ఇస్తున్నారు.
ఓహో, ఆహా, బ్యాంకుల్లో ఏంటి క్రాపులోనా అసలు?
లక్ష రూపాయలు తీసుకుంటే సంవత్సరం మొత్తం కలిపి మనకి పడే వడ్డీ ఏడు వేల రూపాయలు.
ఆ ఏంటి కేవలం ఏడు వేలు.
అంతేకాదు ధర్మయ్య, ఆ ఏడు వేల రూపాయలు అసలు లక్ష రూపాయలు రెండింటిని కూడా ఒక్క రోజు ముందే మన బ్యాంకులో కట్టుకుంటే మళ్ళీ మూడు వేల రూపాయలు మన అకౌంట్లో వేస్తారు.
ఇంకా ఏమిటి? ఆహా, కట్టుకుంటే అంటే అప్పుడు మనకు పడే వడ్డీ కేవలం నాలుగు వేలు మాత్రమే.
అదే బయట అయితే వ్యవసాయ పనిముట్లు కొనుక్కోవటానికి రుణాలు, దుక్కు దున్నే విషయాలు కొనుక్కోవటానికి రుణాలు, పొలాల కంచెలు పెంచుకోవడానికి రుణాలు, ఇలాగ రైతులకు రుణాలు అందిస్తున్నారు.
ఇరవై నాలుగు వేలు వడ్డీ కట్టాలి. ఓహా, కొనుక్కోవడానికి రుణాలు. శభాష్. మరి ఇక్కడికి రైతులకు లోన్లు ఇస్తున్నారనో బాగానే ఉంది.
అవును,
మరి ఇక్కడికి డ్వాక్రా మహిళా మతులకి మహిళలకి ఏమైనా లోన్లు ఇస్తున్నారా?
ఆహా, ఒరే మహిళలంటే సామాన్యుల?
ఆహా,
మహిళల కోసం పెద్దలు ఒక మాట అన్నారు, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత.
ఏమన్నారు? ఆహా, ఏమిటండి?
అంటే ఏమిటండి? స్త్రీలు ఎక్కడ పూజింపబడతారో, స్త్రీలు ఎక్కడ గౌరవించబడతారో అక్కడ సమాజం అభివృద్ధి చెందుతుంది అని సర్వశాస్త్రాలు చెబుతున్నాయి.
ఓహో, అవునండి.
అందుచేత అటువంటి మహిళలు ఏమండి యాక్టర్లుగా డాక్టర్లుగా, మన మహిళలు యాక్టర్లుగా డాక్టర్లుగా, కండక్టర్లుగా కలెక్టర్లుగా, మంత్రులుగా ముఖ్యమంత్రులుగా, పారిశ్రామికవేత్తలుగా, ప్రధానమంత్రిగా, రాష్ట్రపతిగా కూడా ఉన్నత పదవులు అధిరోహిస్తున్నారు మన మహిళా లోకం.
ఓహో, డాక్టర్లుగా, యాక్టర్లుగా, డాక్టర్లుగా, కండక్టర్లుగా, కలెక్టర్లుగా. ఓహో, అవునండి.
అందుచేతనే ధర్మయ్య, ఈనాడు అన్ని రంగాలలో మహిళలు ముందుకు వెళ్తున్నారు.
అయ్యా, అందుకేరా మనలాంటి మగాళ్ళందరూ ముందుకెళ్తున్నారు.
అలా కాదు, ఎందుచేతనంటే కందుకూరి వీరేశలింగ పంతులు గారు ఒక మాట చెప్పారు, ముదితలు నేర్వంగా రాని విద్య గలదే ముద్దారు నేర్పించన.
ఏమని చెప్పారు? ఓహో,
అంటే స్త్రీ తలుచుకుంటే ఈ సృష్టిలో సాధించలేనిది ఏదీ లేదు అని ఘంటాపదంగా చెప్పాడు ఆ మహానుభావుడు.
నిజమేనండి. మా ఊర్లో పాపారావు గారు ఒక కవితని చెప్పాడు, పెళ్ళాన్ని ప్రేమించుమన్నా తల్లిని పట్టుకొని తన్నమన్నా అన్నాడు.
ఏం చెప్పాడు? ఓహో, పెళ్ళమును ప్రేమించుమన్నా తల్లిని పట్టుకొని తనమని చెప్పాడు. అరే అలాగే ఎవరు అంటారా?
మరి అదే ఇంకా చెప్పాడు.
ఇంకేం చెప్పాడా? ఏమని చెప్పాడు?
ఘాటైన బ్రాంది కొట్టి చూడు, నీటైన పేక ముక్క తిప్పి చూడు, బెల్లం కళ్ళు ఒత్తి చూడు, తల్లి పీక నొక్కి చూడు అన్నాడు.
ఘాటైన బ్రాంతి కొట్టి చూడు, నీటైన పేక ముక్క తిప్పి చూడు. చచ్చా, నోరు మూసే. తల్లి పీక నొక్కమని ఎవరు చెప్పరు.
ఆహా
తల్లి అంటే ఎవరండి? ఆదిశక్తి స్వరూపిణి. అందుచేతనే కనకనలాడే ఎండకు శిరసు మాడినా మనకు తన నీడను అందించే చెట్టే అమ్మా.
ఆహా ఓహో
చారెడు నీళ్ళైన తను దాచుకోగా జగతికి సర్వస్వం అర్పించే మొబ్బే అమ్మా.
ఆహా మబ్బే అమ్మ శభాష్.
ఆ అమ్మలను మించిన మా అమ్మకు రుణము తీర్చుకోలేను ఏ జన్మకు.
ఓహో ఓహో
కంటేనే అమ్మ అంటే ఎలా కరుణించే. ఆ డబ్బుల మీద ఆశ వదిలేసుకోవాలి.
ఇంకా డబ్బుల మీద ఆశ వదిలేసుకోవడమే
అదేనండి, చీటి పాటలు చిట్ ఫండ్స్ కంపెనీలు కాదు మనకి.
మరి.
మనకి భరోసా కలిగించే బ్యాంకులు, భారతీయ రిజర్వ్ బ్యాంకు ఆమోదించిన ప్రభుత్వ బ్యాంకులు మనకి రక్షణ కవచం, మనకి భద్రత భరోసా ఉంటుంది.
ఓహో రక్షణ కవచం. అవునండి.
ఈ చీటీ పాటలు అన్నవి నిన్నటి మొన్నటి రోజున ఒక నెల కిందట విశాఖపట్నంలో కోటి ఎనభై లక్షల రూపాయలు చీటీ పాట ఎకరామం పెట్టేసి ఐపీ పెట్టి వెళ్ళిపోయారు.
ఓహో వెళ్ళిపోయారు.
మరి చాలా మంది కూడా ఇబ్బంది పడ్డారు. ఇవన్నీ మన రావులపాలెం కూడా చూసాం, అక్కడ కూడా ఐపీ పెట్టారు.
రావులపాలెం అవి పెట్టారా?
చాలా మన చిట్ ఫండ్స్ కంపెనీలు చూసాం, అభయ గోల్డ్, అగ్రి గోల్డ్, అందులో మనం కూడా నష్టపోయాం.
ఆహా అవునండి, అభయ గోల్డ్, అగ్రి గోల్డ్ చాలా నష్టపోయాం.
ప్రైవేటు సంస్థలు వద్దు, భారతీయ రిజర్వ్ బ్యాంకు ఆమోదించిన ప్రభుత్వ బ్యాంకులే మనకి ముద్దు.
ముద్దు అద్దు
ఇది మన హద్దు, హద్దు మీరితే మన జీవితమే రద్దు.
రద్దు.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బ్యాంకు సేవలు అందుకుంటారని మరీ మరి కోరుకుంటూ మాకు ఈ యొక్క చక్కని అవకాశాన్ని కలిగించినటువంటి మన యొక్క సొసైటీ ఫర్ సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ వారికి, అలాగే భారతీయ రిజర్వ్ బ్యాంకు వారికి, అలాగే గౌరవనీయులైనటువంటి మన యొక్క సిఎఫ్ఎల్ గారు ప్రసాద్ గారికి, గోపి గారికి, గౌరవనీయులైనటువంటి మన సిసి గారికి, అలాగే మన యొక్క మేడమ్స్ అందరికీ కూడా, అలాగే మా యొక్క విలేకరి గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి మహిళా లోకానికి, మహిళా మనులకు నిన్నే జరిగింది మహిళల దినోత్సవం. ఎందుచేతనంటే స్త్రీ తలుచుకుంటే ఈ యొక్క సృష్టిలో సాధించలేదు ఏదీ లేదని ఘంటాపథంగా చెప్పారు ఎందరో మహనీయులు, మహానుభావులు.
ఓహో అవునండి, అవునవును
ఏమండి, మరి వారి మాటలు అక్షరాల నిజం చేస్తున్నారు మన మహిళా లోకం.
అవును.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.